జైపూర్లోని ఫోర్టిస్ హాస్పిటల్లో అక్రమ కిడ్నీ మార్పిడి రాకెట్లో పాల్గొన్న వైద్యులపై ప్రథమ సమాచార నివేదిక ఎఫ్ఐఆర్ రద్దు చేయడానికి రాజస్థాన్ హైకోర్టు నిరాకరించింది. భారతీయ శిక్షాస్మృతి పద్దెనిమిది వందల అరవై ఐపీసీ సెక్షన్లు నాలుగు వందల ఇరవై, నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల డెబ్బై ఒకటి మరియు నూట ఇరవై బి కింద నమోదైన ఎఫ్ఐఆర్ను రద్దు చేయడం కోసం పిటిషనర్లు, వైద్యులు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు కింద క్రిమినల్ పిటిషన్ను దాఖలు చేశారు. జస్టిస్ సుదేష్ బన్సాల్ ధర్మాసనం ఇలా వ్యాఖ్యానించింది. ఈ కోర్టు అభిప్రాయం ప్రకారం పిటిషనర్లకు అనుకూలంగా ఎటువంటి ప్రాథమిక కేసు నమోదు చేయబడదు. విచారణ నివేదిక ప్రకారం పిటిషనర్ నెం పాయింట్ ఒకటి బ్రోకర్లు ఆకాష్, ప్రశాంత్ యాదవ్ మరియు గోపాల్లతో టెలిఫోనిక్ కాంటాక్ట్లో ఉన్నట్లు కనుగొనబడింది. గిరిరాజ్ శర్మతో అతని బ్యాంకు ఖాతా నుండి డబ్బు లావాదేవీ కూడా రికార్డులో వచ్చింది. చట్టవిరుద్ధంగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసినందుకు జీతం కాకుండా చెల్లింపులో భాగంగా ఇటువంటి డబ్బు లావాదేవీలు పట్టుబడుతున్నాయి. పిటిషనర్ నెం పాయింట్ ఒకటి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ను పిటిషనర్ నెం రెండు బృందం సభ్యుడిగా చేశాడని, ఇద్దరు పిటిషనర్లు కోఆర్డినేటర్ గిరిరాజ్ శర్మ జైపూర్లోని మణిపాల్ హాస్పిటల్లో పనిచేస్తున్నారని, ఫోర్టిస్ ఎస్కార్ట్ హాస్పిటల్లో చేరారని విచారణలో వెల్లడైంది. జైపూర్ కలిసి ప్రస్తుత సందర్భంలో భారతీయ శిక్షాస్మృతి యుఎస్ కింద నేరాలు నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల ఇరవై, మూడు వందల డెబ్బై, నాలుగు వందల అరవై ఏడు, నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల డెబ్బై ఒకటి మరియు నూట ఇరవై బి మరియు నేరాలు యుఎస్ టీఓహెచ్ఓ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని పద్దెనిమిది మరియు పంతొమ్మిది రెండు ప్రమేయం కలిగి ఉన్నాయి. కాబట్టి ఆరోపించబడిన ఇర్లో గుర్తించదగిన నేరం ప్రమేయం లేదని చెప్పలేము. జైపూర్లోని ఫోర్టిస్ హాస్పిటల్లో మానవ అవయవాన్ని, కిడ్నీ అక్రమ మార్పిడికి సంబంధించి అంతర్జాతీయ రాకెట్ ఛేదించడానికి వచ్చిందని ఆరోపించిన ఎఫ్ఐఆర్ ఇప్లోని సెక్షన్ మూడు వందల డెబ్బై మానవ అవయవాలు మరియు కణజాలాల మార్పిడి చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు టీఓహెచ్ఓ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు లోని సెక్షన్ పద్దెనిమిది మరియు పంతొమ్మిది కింద నేరాలు జోడించబడ్డాయి మరియు టీఓహెచ్ఓ చట్టంలోని సెక్షన్ పదమూడు మూడు ఐవి ఇవ్వబడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పిటిషనర్లు బ్రోకర్లను సంప్రదించారని మరియు ఫోర్టిస్లోని కిడ్నీ మార్పిడి సమన్వయకర్తతో ద్రవ్య లావాదేవీలు జరిపారని ఆరోపించబడింది. న్యాయస్థానం ఇలా చెప్పింది. ఇరు పక్షాల న్యాయవాదిని విన్నందున మరియు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటి దర్యాప్తు పురోగతి నివేదికను పరిశీలించడం మరియు కేసు డైరీని కూడా పరిశీలించడం వలన పిటిషనర్లిద్దరూ ప్రస్తుతానికి ప్రమేయం ఉండాలని కోరినట్లు భావించలేము. వాణిజ్య ప్రయోజనాల కోసం జైపూర్లోని ఫోర్టిస్ హాస్పిటల్లో అక్రమంగా మానవ అవయవ మార్పిడి, కిడ్నీకి సంబంధించిన కుంభకోణంతో పిటిషనర్లను అనుసంధానించడానికి వారిపై ఎలాంటి సాక్ష్యం లేకుండా కేసు రాజస్థాన్ ప్రభుత్వం నియమించిన సముచిత అధికారి ద్వారా ఎఫ్ఐఆర్లో దర్యాప్తు జరుగుతోంది. పిటిషనర్ నెం పాయింట్ ఒకటి అనుమానాస్పద నిందితుడిగా గుర్తించబడింది మరియు పిటిషనర్ నెం పాయింట్ రెండుని ఇప్పటికే మే పదకొండు రెండు వేల ఇరవై నాలుగున అరెస్టు చేశారు. స్టేట్ ఆఫ్ హర్యానా వర్సెస్ కేసులో సుప్రీంకోర్టు వివరించిన విధంగా పిటిషనర్లు, వైద్యుల కేసు ఏ అసాధారణమైన కేటగిరీలలోకి రాలేదని కోర్టు నిర్ధారించింది. చౌదరి భజన్లాల్, పంతొమ్మిది వందల తొంభై రెండు. దీంతో కోర్టు పిటిషన్ను కొట్టివేసింది. కారణం శీర్షిక Doctor Jyoti Bansal and Ors v. State of Rajasthan and Ors. Neutral citation రెండు వేల ఇరవై నాలుగు ఆర్జేజేపీ ఇరవై ఆరు వేల నలభై ఎనిమిది ప్రదర్శనలు.